సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండల కేంద్రంలో మంగళవారం సాయంత్రం ఐదు గంటల పదహైదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కనగానపల్లి మండలానికి సంబంధించిన టీడీపీ నాయకులతోనూ కార్యకర్తలతోనూ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో స్థానికంగా నాయకులు చురుగ్గా పాల్గొని కనగానపల్లి మండలంలో మరింత మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకునేందుకు నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు. రాప్తాడు మండలంలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది టీడీపీ సభ్యత్వం తీసుకున్నారని, అదేవిధంగా అనంతపురం రూరల్లో పదివేల మంది, ఆత్మకూరు మండలంలో తొమ్మిది వేల మంది, కనగానపల్లి మండలంలో కేవలం ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది మాత్రమే సభ్యత్వం నమోదు చేసుకోవడం జరిగిందని, మిగతా మండలాలతో పోలిస్తే కనగానపల్లి మండలం పూర్తిగా వెనుకబడి ఉందని, ఇప్పటికైనా స్థానికంగా ఉన్న మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలంతా చురుగ్గా పనిచేసి గ్రామీణ ప్రాంతాల్లో టీడీపీ సభ్యత్వం నమోదు చేసేందుకు ముందుకు రావాలన్నారు. మిగతా నియోజకవర్గాల కన్నా మనం ముందుండే విధంగా నాయకులు, కార్యకర్తలు టీడీపీ సభ్యత్వం నమోదు చేయాలని ఎమ్మెల్యే పరిటాల సునీత కనగానపల్లి మండల కేంద్రంలో టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలను, నాయకులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక కనగానపల్లి మండలానికి సంబంధించిన టీడీపీ ముఖ్యమైన నాయకులు, మండల కన్వీనరు, ఇతర టీడీపీ కార్యకర్తలంతా కూడా పాల్గొన్నారు.